వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు, హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏం ఉండదమ్మా. అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ.
వీడు ఏమనుకుంటున్నాడు శివాజీ అంటాడు, వీని ఎంత వీనికి వీడే ఇక ప్రపంచ మేధావిని అని అనుకుంటున్నాడు. నువ్వు మహిళలకు మంచిగా కోరొచ్చు, నువ్వు నువ్వు మహిళల మంచి కోర చెప్పొచ్చు, కానీ ఏం భాష ఇది? సామాన్లేంద్ర సన్నాసి. నువ్వు పీకుడుగాడ అయి ఉండొచ్చు, నువ్వు హీరో అయి ఉండొచ్చు, కానీ మహిళా సమాజాన్ని ఏం మాట్లాడినావు, ఏమనుకుంటున్నావు నువ్వు? అంటే ఎవరండి అనుకుంటేది నేను పీకుతాడంటే ఈయన ఏంది నువ్వు వీకేది? నిజంగా మీ మీకు పిచ్చిలేస్తుంది, నాకు అర్థం కాదు. వీనికి ఎవడ అవకాశాలు లేక ఇట్లా మాట్లాడుతున్నావు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు? హీరోయిన్లను మాట్లాడేంత పీకుడు కాడవా నువ్వు? హీరో హీరోలు అనేది కొంచెం ఒక పాత్ర నిజ జీవితం లోపల వాళ్ళు పెద్దగా ఏం చే అంటే పెద్ద రోల్ మోడల్గా ఉండకపోయినా సినిమాల ద్వారా ఒక రోల్ మోడల్గా ఉంటారు. వాళ్ళు ఎన్ని డైట్లు చేసి ఎంత అందాన్ని కాపాడుకొని ఎంత ఆరోగ్యాన్ని కాపాడుకొని ఉంటే ఏడ నీకు సామాన్లు కనిపించినవా? మనిషివా నువ్వే కన్నా జంతువా? ఈడ నువ్వు ఈడ చెప్పాలి నా నువ్వు మీటింగ్లో, సినిమా మీటింగ్లో ఇదా నువ్వు మాట్లాడేది? నువ్వు పెద్ద ఉపోద్ఘాతగా అనుకుంటున్నావా, లేకుంటే ఈ ఈ సమాజంకు నీకు దాసోహం అనుకుంటున్నావా? పనికి మాలిన మాటలు. కనీసము ఒక జాతిని గురించి మాట్లాడేటప్పుడు, ఒక ఒక జాతి అంటే ఈ ఈ ప్రపంచం గురించి మాట్లాడేటప్పుడు ఒకరి గురించి మాట్లాడినా సమాజానికి అందరికీ వస్తుంది. వ్యక్తిగతంగా ఏమైనా తప్పు చేస్తే ఇంకెవరంటే వాళ్ళని పిలిచి మాట్లాడు. ఒక సభకు నువ్వు పీకుడుగాడవని నిన్ను పిలిస్తే నువ్వు మాట్లాడి మహిళా లోకం పరువు తీస్తావా? కనీసం సిగ్గుండాలా నీకు? ఇక అన్నిట్లలో ఇక అంటే అంత పీకుతాడంటే నాకు ఎవడన్నా ఎదురు మాట్లాడితే నేను చూసుకుంటా అంటే అంత పీకుడు కాడవా నువ్వు? మరీ ఇంత బరి తెగిస్తురేంది? ఏమిటా పీకుడు కాడవు? నువ్వేం ఫైటర్వా లేకపోతే ఇంకా ఉద్యమకారుడవా? ఏంది నువ్వు? నువ్వు మహిళలను అవమార్చే అవమానపరచాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? అంటే ఇంత బరి తెగింపేంది నీది? నీ భాష ఏదైతే ఉందో సరే, నువ్వు చెప్పే విధానంలో ఇంకా రకాలు చెప్పొచ్చు, మన గొప్పతనం ఎట్లుంటుందో ఇంకేదైనా చెప్పొచ్చు, కానీ నీ మాట్లాడినటువంటి సామాన్ల భాష ఏదైతే ఉందో చెప్పు తీసుకొని కొట్టాలనిపించే భాష అది. మరి నిన్ను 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 మహిళలు ఎట్లా ఎందుకు క్షమిస్తారో నాకేం అర్థం కాలే. ఇది పద్ధతి కాదు. చెప్పే రకాలు ఉంటాయి. మనం ఇష్టం వచ్చినట్టు బరి తెగించి అడ్డగోలిగా మహిళల మీద మాట్లాడితే అది సంస్కారం అనిపించేది. వ్యక్తిగతంగా ఒకరికొకరు కొట్లాడుకుర్రు, మీరు మాట్లాడుకుర్రు అంటే ఒక కోపం వచ్చే మాట అంటే ఒక మహిళను వ్యక్తిగతంగా అంటే అది వేరే. మహిళా లోకాన్ని పట్టుకొని ఇట్లా బరి తెగింపోయింది. ఇక ప్రజలే చూసుకుంటారు, మహిళలు చూసుకుంటారు సంగతి. ఇక నీ నీ అంతలో నువ్వే ఇక ప్రపంచ మేధావి, అంతా నువ్వే అనుకుంటున్నావు. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందో తెలియజేస్తున్నాను. జై హింద్, జై భీమ్, జై భారత్.